Hi అండి, welcome back to Sridevi Gummadi. ఈరోజు నేను మనందరికీ ఎంతగానో ఉపయోగపడే కొన్ని Tips చూపించబోతున్నాను. టిప్ వన్, పెన్ క్యాప్స్ వేస్ట్గా పడేయకుండా కొన్ని Tips చెప్తానండి. మనం పప్పులు రవ్వలు లాంటివి ఏవైనా సరే కొంచెం వాడాక ఇలా కొంచెం ఫోల్డ్ చేసి పెన్ క్యాప్స్ని పెట్టుకుంటే కనుక ఒలికిపోకుండా ఉంటాయండి. నెక్స్ట్, బట్టలు ఆరేసినప్పుడు క్లిప్స్కి బదులు ఈ పెన్ క్యాప్స్ని ఇలా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే గాలికి పడిపోకుండా ఉంటాయి. ఈ విధంగా పెన్ క్యాప్స్ వేస్ట్ చేయకుండా వాడుకోవచ్చు. మిక్సీ జార్ బ్లేడ్స్ షార్ప్గా లేక సరిగా నలకకపోయినా మిక్సీ వేసినప్పుడు బ్లేడ్ మధ్యలో ఏదైనా పదార్థాలు ఇరుక్కుపోయినా కానీ ఇలా చేయండి. మిక్సీ జార్లో టూ స్పూన్స్ గల్లు ఉప్పు వేసి మిక్సీ వేసుకోవాలి. ఇలా చేస్తే బ్లేడ్లో ఏదైనా ఇరుక్కున్నా కానీ వచ్చేస్తుందన్నమాట. మిక్సీ వేసాక ఈ సాల్ట్ని వెజిటబుల్స్ కడుక్కోవటానికి వాడుకోవచ్చండి. టిప్ త్రీ, అగ్గిపుల్లలు అయిపోయిన తర్వాత ఖాళీ అగ్గిపెట్టెలను పడేయకుండా ఎలా వాడుకోవాలో చెప్తాను. మనం నెయిల్స్ తీసుకున్నప్పుడు ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు కదండి. అందుకే నెయిల్స్ తీయగానే ఇలా అగ్గిపెట్టెలు వేసుకోవాలి. అన్ని నెయిల్స్ తీసుకున్న తర్వాత ఇలా షింక్లో నెయిల్స్ వేసి ట్యాప్ తిప్పితే నెయిల్స్ అన్నీ లోపలికి వెళ్ళిపోతాయన్నమాట. ఈ ఖాళీ అగ్గిపెట్టెను మళ్ళీ వాడుకోవచ్చు. అలాగే బియ్యం ఏరేటప్పుడు వచ్చే మట్టిగడ్డలు, వడ్లు లాంటి వాటిని ఈ అగ్గిపెట్టెలో వేసుకోవాలి. బియ్యం ఏరటం అయిన తర్వాత పడేసి మళ్ళీ వాడుకోవచ్చు. టిప్ ఫోర్, ఒక్కోసారి అనుకోకుండా అన్నం మిగులుతుంది కదండి. అలా మిగిలినప్పుడు ఏం చేయాలో చెప్తాను. అన్నాన్ని విడదీసుకున్న తర్వాత ఈ అన్నంలో ఆవకాయ కారం సరిపడా సాల్ట్ వేసి కలుపుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి పేస్ట్ వేసుకోండి. కలిపిన తర్వాత కళాయిలో టూ స్పూన్స్ ఆయిల్ వేసి కాగిన తర్వాత అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కలు వేసి వేయించాలి. వేగాక కొంచెం కొత్తిమీర, పుదీనా వేసి తిప్పుకొని అన్నాన్ని వేసి కలుపుకోవాలండి. కలిపిన తర్వాత రెండు నిమిషాలు మగ్గనిచ్చి సర్వ్ చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Please like, share and subscribe.